నమస్తే, welcome to Bhaavath media news. Rajendranagar నియోజకవర్గం శంషాబాద్ విద్యార్థుల ర్యాలీ. శంషాబాద్ లోని అన్ని పాఠశాలలు కలిసి కలకత్తాలోని జరిగిన డాక్టర్ అత్యాచారంపై విద్యార్థులంతా కలిసి రోడ్లపై ర్యాలీకి దిగారు. We want justice అంటూ నినాదాలతో శంషాబాద్ బెంగళూరు హైవేపై కనీసం 3 కిలోమీటర్ల వరకు ర్యాలీ నిర్వహించారు. కలకత్తాలో జరిగిన డాక్టర్ అత్యాచారం చేసిన నిందితులను బహిరంగ ప్రదేశాల్లో అందరూ చూస్తుండగానే 100 రెట్లు నరకం అనుభవించేలా ఎన్కౌంటర్ చేయాలని అంటూ నినాదాలతో రోడ్లపై ర్యాలీ నిర్వహించారు. పాఠశాలల అసోసియేషన్ అధ్యక్షుడు దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోని ఇలాంటి సంఘటనలు జరగకుండా ఈ ర్యాలీ నిర్వహించామని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి సంఘటనపై వెంబడి అధికారులు స్పందించాలని అన్నారు. ఒక స్త్రీని ఎలాగైతే చిత్రహింస చేసి నరక యాత్రను చేశారో, చనిపోయిన డాక్టర్ మహిళకు న్యాయం జరిగేంత వరకు అక్కడున్న విద్యార్థుల సంఘాలు పోరాటం చేయాలని అన్నారు.
78వ స్వతంత్ర సంబరాలు జరుపుకుంటున్నటువంటి ఈ సమయంలో ఈరోజు కూడా ఆడపిల్లలకి రక్షణ లేనటువంటి పరిస్థితుల్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు శంషాబాద్ మండల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థుల చేత ఈ యొక్క ఆడపిల్లలకు సంబంధించిన రక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి నినదిస్తూ విద్యార్థులు కదం దొక్కి ఆ యొక్క సందేశాన్ని ఇవ్వటం జరిగింది. ప్రభుత్వ పెద్దలు ఇప్పటికైనా ఆలోచన చేసి విద్యా విధానంలో సంస్కార విద్యను ప్రవేశపెట్టేటువంటి ఆలోచనలు చేసి సంసార విద్యకు ప్రాధాన్యత ఇవ్వకుండా సంస్కార విద్యను ప్రవేశపెట్టి రాబోయే తరాలను ఈ యొక్క సమాజంలో ప్రతి పౌరుణ్ణి గౌరవించేటువంటి వ్యక్తులుగా విద్యార్థులను తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం గురించి ఆలోచించాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ విధమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నటువంటి నిందితులను కఠినాతి కఠినంగా శిక్షించి ఇటువంటి ఈ క్రూరాతి క్రూరమైనటువంటి హీనమైనటువంటి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ సంఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు చేపట్టాల్సిందిగా ఈ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన అన్ని శాఖలు, అన్ని ప్రభుత్వాలు, అందరూ నాయకులు ఆలోచించాల్సిందిగా ఈ యొక్క శంషాబాద్ మండల్ ప్రైవేట్ స్కూల్స్ తరఫున, అసోసియేషన్ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ఆ చనిపోయినటువంటి ఆ వైద్యురాలికి శ్రద్ధాంజలి ఘటించటం ఈరోజు ఈ విద్యార్థుల చేత చేయించటం జరిగింది. ఇక ముందు ఇటువంటి వార్తలు వినటం కానీ చూడటం కానీ ఇదే చివరి ఇది కావాలని చెప్పేసి మన నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఆ రకమైనటువంటి పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టాల్సిందిగా శంషాబాద్ మండల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాము.
సార్, ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మొన్న అటాక్ చేసిర్రు సార్, దానికి అలా వాళ్ళ నిందితులని ఏం చేయాలని కోరుతున్నారు మన?
నిందితులను సందర్భం జరిగినప్పుడు, సంఘటన జరిగినప్పుడు ఈ యొక్క కఠిన చర్యలు తీసుకుంటామనేటువంటిది కాకుండా దీనికి శాశ్వతమైనటువంటి ఒక నిర్ణయాత్మకమైనటువంటి చట్టాలను రూపొందించడం, బాల్యం నుంచి విద్యార్థులలో కూడా భావి భారత పౌరులు, బాధ్యత కలిగిన పౌరులు, చట్టాలను గౌరవించేటువంటి పౌరులు, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ సమాన దృష్టితో చూసేటువంటి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి మానసిక, శారీరక కళాత్మక వికాసాలు కలిగించేటువంటి విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి సమాజంలో కూడా ఉన్నటువంటి చట్టాలను కఠినంగా ఖచ్చితంగా అమలు చేసి ఇటువంటి ఈ దుస్సంఘటనలు జరిగే అవకాశమే వ్యక్తుల మదిలో రాకుండా ఉండే రకమైనటువంటి చర్యలు చేపట్టాలని, ఆ రకమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.